Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి మే 15వ తారీఖు కొరకైన వాగ్దానం. ఉన్నతమైన మేఘాలలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడక యున్నను. యోబు గ్రంథము 37వ అధ్యాయము 21వ వచనం. మేఘ ప్రపంచం లేకపోతే మన ప్రకృతికే అందం లేదు. ఇటలీ ప్రాంతంలో ఆకాశం ఎప్పుడూ మేఘాలు లేకుండా బోసిగా ఉంటుందంట. క్షణక్షణానికి ఆకారాలు మారుతూ ఆకాశంలో హుందాగా తేలే మేఘాలకు ఉన్న అందం ఖాళీ ఆకాశానికి ఎక్కడ వస్తుంది? మేఘాలు లేకపోతే భూమంతా ఎప్పుడో ఎడారిగా మారి ఉండేది. మానవ జీవితంలో కూడా మేఘాలుంటాయి. నీడనివ్వడానికి, సేద తీర్చడానికి, ఒక్కోసారి చీకటి కమ్మించడానికి అవి కూడుకుంటూ ఉంటాయి. తేజవంతమైన కాంతిలేవి మేఘాల్లో ఉండవు. దేవుడే అన్నాడు, నా ధనుస్సును మేఘాల్లో ఉంచాను. మనకు కనిపించే వైపు నుండి కాక రెండో వైపు నుండి మనం మేఘాలను చూసినట్లయితే రవికిరణాలతో ప్రోక్షించబడుతూ గొప్ప పర్వత శిఖరాల్లాగా కాంతిని ప్రసరింపచేస్తూ కనిపించే మేఘాల దృశ్యం నిరుపమానమైనది. మనం ఎప్పుడు వాటిని క్రింద నుంచి చూస్తాం. అయితే వాటి శిఖరాలను, లోయలను సృష్టిస్తూ తడుపుతూ నాట్యం చేసే ఉజ్వల కాంతిని ఎవరు వర్ణించగలరు? దైవకుమారుడా, నీకు సంభవించే శ్రమలను అవతలి వైపు నుండి చూడగలిగితే ఎంత బాగుంటుంది. క్రింద నుండి ఎప్పుడు నువ్వు క్రీస్తుతో కూడా ఉన్నత స్థలాలలో కూర్చుని క్రింద ఉన్న మేఘాలను చూడగలిగితే పరలోకపు స్వచ్ఛమైన ధవల కాంతిని, క్రీస్తు ముఖ కాంతిని అవి ప్రతిబింబిస్తున్నాయన్న సత్యాన్ని కళ్ళారా చూడగలిగితే ఎంత మంచిది. అవి నీ జీవితం పైన దీర్ఘమైన నీడల్ని సృష్టిస్తూ ఉన్న నువ్వేమి నిరుత్సాహపడవు. ఒక్కటి గుర్తుంచుకో, అన్నిటినీ తొలగించి శుభ్రపరిచే దేవుని గాలులు ఈ మేఘాలను కదిలిస్తూ విడగొడుతూ ఉంటాయి. ఉన్నట్టుండి గట్టిగా ఈ గాలివాన పట్టుకుని కోపంతో అటు ఇటు కొట్టింది ఎందుకు? నీ దారులైతే దేవునికి తెలుసు. నమ్మకముంచడం మంచిదని నాకు తెలుసు. కాలజ్ఞానపు గూడముసుగును తొలగించి తొంగి చూడలేను. ఉదయము చీకటి ఏది పొంచి ఉందో కానీ సదయునిపై నమ్మకం ఉంచాను. ఆటుపోటులా కావల రేవుందో లేదోనని నీటి అలలను దాటి చూసే కళ్ళు లేవు. నాటికి నేటికి దేవుడు నా తోడని పాట పాడే నమ్మకం మాత్రం ఉంది. హల్లెలూయా.